మాదక ద్రవ్యాల నిర్మూలనకు యువత దూరంగా ఉండాలని, పాఠశాల విద్యార్థులు ఈ ప్రచారంలో పాలు పంచుకోవాలని దేవరకొండ అదనపు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మౌనిక పిలుపునిచ్చారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలన వారోత్సవాలను పురస్కరించుకుని దేవరకొండ మోడల్ స్కూల్లో నిర్వహించిన అవగాహన సదస్సులో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మౌనిక మాట్లాడుతూ మాదక ద్రవ్యాలకు బానిసలైతే యువత భవిష్యత్తు నాశనమవుతుందని హెచ్చరించారు. విద్యార్థులు చెడు స్నేహాలకు దూరంగా ఉండి చదువుపై దృష్టి సారించాలని సూచించారు.
Against illicit trafficking as well as drug abuse. So రేపు ట్వంటీ సిక్స్ జూన్ కాబట్టి ఈ వీక్ మొత్తం మేము యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ లాగా మన తెలంగాణ గవర్నమెంట్ లాంచ్ చేసింది. సో డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ మీకు తెలుసు. స్లోగన్ రైటింగ్ కాంపిటీషన్స్ పెట్టించాము, పెయింటింగ్ కాంపిటీషన్స్ లాగా ఆర్గనైజ్ చేసాము, అండ్ టుమారో ఒక ర్యాలీ కూడా తీస్తున్నాము. సో ఈ అన్ని ఎఫర్ట్స్ దేనికి అని అంటే, we all aim at one thing, that none of the younger generation at least none of the younger generation at least should fall prey to drug abuse. ఇది ఒకటే టార్గెట్. ఇప్పుడు పోలీసులం వస్తున్నాము, revenue department, collector ma'am, S P sir, mission Parivartan అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసి no drug campaign, anti drug soldier అని ఇంత ఫైట్ చేస్తుంది అంతా మీకోసమే. ఎందుకు అని అంటే మీ అందరూ యంగర్ జనరేషన్ టెంపర్మెంట్ ఎందుకు మీకు అని చెప్పి నెక్స్ట్ టూ త్రీ డేస్ తర్వాత యోగా క్లాస్ పెట్టించా అందరు స్టూడెంట్స్కి. So in the times to come you are bound to become more.